హాయ్ అండి, ఇవాళ నేను రాగి పిండిలో మునగాకు వేసి రాగి రొట్టి తయారు చేస్తున్నాను. ఇది చాలా హెల్తీ రెసిపీ. మన ఎముకలు గట్టిగా స్ట్రాంగ్గా ఉక్కులాగా ఉండాలంటే అప్పుడప్పుడు మనం రాగి పిండిలో మునగాకు వేసుకొని ఇలా రొట్టెలాగా చేసుకొని తింటే చాలా హెల్తీగా ఉంటుంది. కావలసిన ఇంగ్రీడియంట్స్: మునగాకు ఒక కప్పు, ఒక కప్పు వచ్చేసి రాగి పిండి, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కాక అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకున్నాము. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ఈ మునగాకు కూడా వేసుకునేసి ఇందులో మనం పచ్చిమిర్చి మునగాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఒక 2-3 మినిట్స్ కొంచెం మగ్గితే సరిపోతుంది, లేదంటే మరీ పసురు వాసనలాగా ఉంటుంది. తర్వాత ఇందులోనే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయను కూడా వేసుకొని ఒక్క నిమిషం అలా ఫ్రై అయితే సరిపోతుంది. మునగాకు అనేది కళ్ళకి కూడా చాలా మంచిది. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక రాగి పిండిని కూడా ఇందులో వేసుకొని ఒక 2 మినిట్స్ సిమ్లో ఉంచుకొని కొంచెం సేపు ఫ్రై అయితే చపాతీ అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది, గట్టిగా ఉండవు. అప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకునేసి మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆపేసుకునేసి కొంచెం సేపు చల్లారాలి. చల్లారాక ఇప్పుడు ఈ మునగాకు అనేది ముద్దలాగా లేకుండా అక్కడక్కడ మొత్తం పొడి పొడిగా మనం బాగా ఉల్లిపాయలు మునగాకు అంతా నలుపుకోవాలి చేత్తో, లేదంటే ఎక్కడి ఆకు అక్కడ ఉండలుగా ఉంటుంది. ఇవి షుగర్ ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళు, మామూలుగా రైస్ తినలేని వాళ్ళు, ఇడ్లీ తినలేని వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇలాగా అప్పుడప్పుడు మనం రాగి పిండితో మునగాకు కూడా వేసుకొని ఇలా రోటీస్ చేసుకోవడం వల్ల చాలా హెల్తీ. ఇప్పుడు మనం ఈ పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఒక్కసారి వాటర్ వేస్తే కొంచెం అవి ముద్దలాగా రాదు. సరిపడంత వాటర్ వేసుకునేసి ఇప్పుడు ఇలా వస్తే సరిపోతుంది. ఈ పిండి కలుపుకున్నాక ఒక 20 మినిట్స్ వరకు నానాలి పిండి. అప్పుడే చపాతీలు తిన్నా కూడా మనకి గ్యాస్ అనిపించదు. అప్పటికప్పుడు చేస్తే కొంచెం రొట్టెలు గట్టిగా ఉంటాయి.
సాయంకాలం టైంలో కూడా మనం ఇలాగ పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు కూడా స్నాక్స్ లాగా ఇలా చేసి పెట్టచ్చు. నైట్ కానీ లేదంటే లంచ్ బాక్స్ లేకైనా కూడా ఇలా రోటీలు చేసిస్తే మాత్రం పిల్లలు బాగా తింటారు. ఇప్పుడు వీటిని మనం ఉండలుగా చేసుకుందాం. మామూలు గోధుమ పిండితో చపాతీలే కాకుండా ఇలా రాగి పిండితో కూడా రొట్టెలు అనేటివి చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం ఒక ప్లాస్టిక్ది కానీ లేదంటే తడి క్లాత్ కానీ తీసుకునేసి అడుగున కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని మనం ఇప్పుడు ప్రెస్ చేసుకుందాం. మీడియం సైజులో చేసుకుంటున్న రొటీలు. ఏం కర్రీ లేకపోయినా పెరుగు చట్నీతో అయినా తినొచ్చు ఈ రోటీస్ అనేది. ఇందులో ఆల్రెడీ పచ్చిమిర్చి అన్నీ వేసాం కాబట్టి కర్రీ ఏం లేకపోయినా వట్టి కూడా తినొచ్చు. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని కొంచెం జస్ట్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం. హీట్ ఎక్కాక ఇందులో ఈ రొట్టె వేసుకొని పైన మూత పెట్టుకుంటే బాగా తొందరగా ఫ్రై అవుతుంది, బాగా కాలుతుంది. ఒక 2-3 మినిట్స్ వరకు పడుతుంది ఈ రోటీలు కాలాలంటే. తర్వాత దీన్ని తిరగలు తిప్పుకొని రెండు వైపులా బాగా కాలాక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ రాగి రొట్టెలు అనేటివి మీరు ఎప్పుడైనా చేశారా? చేస్తే మీరు ఎలాగా చేస్తారా అనేది కామెంట్ చేయండి. ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. టేస్టీ టేస్టీ రాగి రోటీ రెడీ అయిపోయింది. ఇలాగే మిగిలా ఉన్న పిండిని కూడా వేసుకునేసి రొటీలు చేసుకునేసి ఇందులో అన్నీ కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే పైది మాత్రం కాలుతుంది, కానీ లోపలిది కాలదు. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి. టేస్టీ టేస్టీ మునగాకు రొట్టెలు రెడీ అయిపోయినాయి.